పరిశుద్ధంగా జీవించకపోతే ఈ 6వ వార్షికోత్సవం నుంచి నైనా నేను సావైనా బ్రతుకైనా నేను పరిశుద్ధంగా జీవిస్తానయ్యా. నెంబర్ 2, రెండవది నైనా నేను కనీసము ఇప్పటి నుండి ఈసారి వార్షికోత్సవానికి కనీసము నేను ఒక ఇద్దరిని దేవాలయానికి నేను నడిపిస్తానయ్యా. మూడవది నైనా నా సాక్ష్యమును నేను కాపాడుకుంటాను. నా ద్వారా, నా సాక్ష్యము ద్వారా ఇతరులు మిమ్మల్ని నమ్మినట్లుగా, ఇతరులు వచ్చినట్లుగా, అన్యజనుల మధ్యలో అవమానకరమైన జీవితాన్ని కాకుండా అయ్యా నా సాక్ష్యాన్ని నేను కాపాడుకుంటానయ్యా. మరి నోరు తెరుస్తారా? నోరున్న వారందరూ, నేను ఒక్కనే మాట్లాడుతున్నా, నోరు ఉన్న వారందరూ నోరు తెరిచి చెప్ప, తీర్మానం చేసుకో, ఇప్పుడే తీర్మానం చేసుకో. ఈ రోజు నుంచి నా సాక్ష్యాన్ని కాపాడుకుంటా, ఈ రోజు నుంచి పరిశుద్ధంగా జీవిస్తా, ఈ రోజు నుంచి నాకు నీకు గుణాతిశయములను, నీ గొప్ప ధనములను నా స్నేహితులకు, నా బంధువులకు, నా యొక్క ఇరుగు పొరుగు వారికి తెలియజేస్తా. నాలుగవదిగా మంచి పదార్థములు ప్రతి ఒక్క దాంట్లో నన్ను ఇంతగా తీర్చిదిద్దుతున్న అభిషక్తులైన ఆ ఉపదేశకుడికి నేను తప్పకుండా ఉపదేశించే దైవజనుడికి భాగమిస్తానయ్యా. ఒక తీర్మానం చేసుకుంటావా చెల్లి? ఒక తీర్మానం చేసుకుంటావా సహోదరుడా? ఒక తీర్మానం చేసుకుంటావా సహోదరి? ఈ రాత్రికాల సమయంలో నా దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ఇదిగో 6వ వార్షికోత్సవంలో నా దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నీవు పరిశుద్ధంగా జీవించాలి, నీవు దేవుని గురించి సువార్త ప్రకటన చేయాలి, మీ సాక్ష్యాన్ని కాపాడుకోవాలి. నాలుగవది దేవునికి భాగం ఇవ్వాలి. నిన్ను నువ్వు పరీక్షించుకొని సరి చేసుకోవాలని ప్రభు పేట మనవి చేస్తున్నా. చిన్న ప్రార్థన చేసుకొని తీర్మానం చేసుకోండి. చిన్న ప్రార్థన చేసి నేను ముగించేస్తున్నాను. పరిశుద్ధులు, ప్రేమ నమ్మకం కలిగిన మా పరమ తండ్రి, ఈ రాత్రి తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్కరూ యేసు నామములో అయా మార్చబడుదురుగాక, రూపాంతర అనుభవంలోకి వచ్చుదురుగాక, వారు దీవించబడుదురుగాక. ఈ రోజు నుండి నమ్మకమైన బిడ్డలుగా వారు జీవించుదురుగాక. ఈ రోజు నుండి సంఘ అభివృద్ధికై వీరందరూ కృషి చేయుదురుగాక. ఈ రోజు నుండి వీరి ప్రవర్తన మారిపోవునుగాక. ఈ రోజు నుండి వీరందరూ రూపాంతర అనుభవానికి వచ్చుదురుగాక. ఈ రోజు నుంచి వీరి జీవితాలు అద్భుతమైన రీతిలో మార్చబడునుగాక. యేసు నామమున అడుగుచున్నాము పరమ తండ్రి.